Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
తమ ప్రభుత్వం రైతు సంక్షేమ ప్రభుత్వం అని తెలిపిన మంత్రుల ఆనం, నాదెండ్ల. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం సంగం మండలంలో రాష్ట్ర మంత్రులు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ మరియు నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలు పాల్గొని పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు నిర్వహించారు. ఆత్మకూరు నియోజకవర్గం సంగం మండల కేంద్రంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం భవనం, గోదాములు, ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఇద్దరు మంత్రులు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్, జిల్లా కలెక్టర్ ఆనంద్, స్థానిక ప్రజాప్రతినిధులు, రైతులు హాజరయ్యారు. వ్యవసాయ కేంద్రం ప్రారంభించడానికి వచ్చిన మంత్రులు, ఎంపీ, ప్రజాప్రతినిధులకు స్థానిక ప్రజాప్రతినిధులు సత్కరించి ఘన స్వాగతం పలికారు. మంత్రులు ఎంపీని కలిసి కోఆపరేటివ్ సొసైటీ నూతన భవనం ప్రారంభించి అనంతరం ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించి అక్కడే రైతులతో ముఖాముఖి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రులు రైతులతో మాట్లాడుతూ పంట ధర గురించి, పంట దిగుబడి గురించి, అలాగే రైతు సమస్యల గురించి రైతులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్రంలో పరిపాలనలో ఉన్న కూటమి ప్రభుత్వం రైతుల మేలు కోసం అహర్నిశలు శ్రమిస్తుందని, ఎప్పుడూ లేని విధంగా ఈ ఏడాది రైతులకు ఇబ్బంది కలగకుండా ఎరువులను, విత్తనాలను అందించామని, బ్యాంకు రుణాలు, రైతుల పంటల అవసరాలకు అవసరమైన కావలసిన విధంగా సహాయ సహకారం అందించామని, రాష్ట్రంలో రైతులు తమ పంటలను గిట్టుబాటు ధరలకు అమ్ముకునేలా వ్యవసాయ కేంద్రాలను, ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. మంత్రి నాదెండ్ల మనోహర్ సంగం మండల పరిధిలో రేషన్ షాపులను పరిశీలించారు.
డిఎస్ఓ ఎక్కడ?
ఎంప్లాయీస్ మీకన్నా ఆయనకే బాగా తెలిసినట్టుంది, అంతే కదా? అప్పటికి పుస్తకం ఆయన చేతికి, ఆయన చెప్తాడు. జేసీ గారు నోట్ చేసుకోండి, సిఎస్డిటీలు ఏం చేస్తున్నారు?
సార్, షుగర్ క్లోజింగ్ బ్యాలెన్స్ ఇరవై నాలుగు టన్నుల తొమ్మిది వచ్చింది సార్.
ఎంత వచ్చింది మీకు?
వచ్చింది లాస్ట్ మంత్లో ట్వంటీ సిక్స్ టన్స్ వచ్చింది, ట్వంటీ ఫైవ్ నైన్.
మీ అందరికీ కూడా నమస్కారం. ఈరోజు primary agriculture credit society PACS అనేది ఓపెన్ చేయడం, అంటే పక్కనే గోడౌన్ ఒకటి ఓపెన్ చేయడం చాలా సంతోషం. మన ప్రభుత్వం రైతుల సపోర్ట్ చేసే ప్రభుత్వం. మీ అందరికీ కూడా తెలుసు, మన జిల్లా నెల్లూరు జిల్లా రై
భవనాల్ని ప్రారంభించి సొసైటీకి, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి, ఇక్కడ ఉన్న సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్కి అన్నిటికి కూడా అనుసంధానం చేస్తూ ఈ భవనాల్ని ఇవాళ జిల్లా అధికార యంత్రాంగానికి మంత్రి గారు, ఎంపీ గారు వారి స్వహస్తాలతో దీన్ని రైతు ప్రయోజనాల కోసం అంకితం చేయడం జరిగింది. రైతుల ప్రయోజనాల కోసం పాటుపడేది ఉమ్మడి నాయకత్వంలోని నేటి ప్రభుత్వం. రాజకీయ స్వార్థం కోసం ప్రభుత్వ భవనాలను వాడుకునేది నాడున్నటువంటి అధికార ప్రభుత్వం. కాబట్టి ఈరోజు మనం పూర్తిగా రైతుల పక్షాన నిలబడి చేసేటువంటి ఈ కార్యక్రమం మీ అందరికీ గుర్తుండుంటే ముఖ్యంగా ఆత్మకూరు పట్టణ నాయకులందరూ కూడా ఉన్నారు ఇక్కడ. ఎనభై మూడులో ఆత్మకూరు పట్టణ దాహార్తి తీర్చడానికి ఒక మంచినీటి స్కీమ్ కావాలని అడిగితే ఆనాడు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి ఆనం వెంకటరెడ్డి గారు కోరితే ఆర్థిక శాఖ మంత్రిగా నాడు శ్రీ నాదెండ్ల భాస్కర్ రావు గారు, మనోహర్ గారు తండ్రి గారు వచ్చి స్వయంగా ఆత్మకూరులో ఆ మంచినీటి ప్రాజెక్టుని శంకుస్థాపన చేసి మంజూరు చేసి మనకి ఇవ్వడం జరిగింది.
మంత్రివర్యులు రామనారాయణ రెడ్డి గారికి, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, సభాధ్యక్షుడుగా వ్యవహరిస్తున్న మన వక్ఫ్ బోర్డు చైర్మన్ గారికి అజీజ్ గారికి, అదేవిధంగా టిడ్కో చైర్మన్ గారు అజయ్ గారికి, పౌర సరఫరా శాఖ డైరెక్టర్ గారు పట్టాభిరామ్ రెడ్డి గారికి, వేదిక నిర్మించిన వివిధ పార్టీ నాయకులకు, జాయింట్ కలెక్టర్ గారికి, ఇక్కడికి వచ్చేసిన అధికారులందరికీ కూడా నమస్కారం. ఏర్పాటు చేసి ఒక చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసామండి. మహిళలందరూ కూడా ఎంతో ఆసక్తితోటి ప్రభుత్వంలో మేము చేస్తున్న కార్యక్రమాల గురించి మీకు సమాచారం అందాలి, మీరు కూడా దాన్ని ఉపయోగించుకోవాలి. ఈ ఎంఎల్ఎస్ పాయింట్ అనేది దీన్ని మండల్ లెవెల్ స్టాకింగ్ పాయింట్ అంటాం. అంటే మూడు మూడు మండలాన్ని కలిపి ఒక గిడ్డంగు ఈ విధంగా ఏర్పాటు చేస్తాం పౌర సరఫరాల శాఖ నుంచి. ఏదైతే రేషన్ బియ్యం, ఏదైతే కందిపప్పు, పంచదార మీకు అందుతుందో ప్రతి నెల, అది ఇక్కడి నుంచే ఆ వ్యాన్ల ద్వారా, ఫేర్ ప్రైస్ షాపుల ద్వారా మీ అందరు కూడా అందిస్తూ ఉంటాం. దీంతో పాటు చిన్న చిన్న పిల్లలకి మనకి ఐసిడిఎస్ అంగన్వాడీ కేంద్రాల్లో అందించాల్సిన రాగి కానివ్వండి, బెల్లం కానివ్వండి, నూనె కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ గిడ్డంగి నుంచే మనం సరఫరా చేస్తూ ఉంటాం. కాబట్టి ప్రతి వ్యక్తి ఆరోగ్యం బాగుండాలి, మెరుగైన పదార్థాలు మీ అందరికీ చేరాలి, ఎక్కడ పొరపాటు జరగకూడదనే ఉద్దేశంతో ఈ తనిఖీలు చేసుకుంటూ ఈ గొ- ఈ గొడౌన్స్ అన్నింటినీ కూడా చెక్ చేస్తూ ఉన్నాం. ఈ రోజున దాదాపు కోటి నలభై ఎనిమిది లక్షల మంది కుటుంబాలు మన రాష్ట్రంలో తెల్ల రేషన్ కార్డు తీసుకున్నారు. వారందరికీ కూడా ప్రతి నెల మేము దాదాపు రెండు లక్షల మెట్రిక్ టన్నులు బియ్యం అందిస్తూ ఉంటాం. దాన్ని కూడా వెసులుబాటు కల్పించి ఒక కొత్త రేషన్ కార్డు దాన్ని కూడా అందించే విధంగా త్వరలోనే ఈ కార్యక్రమం తీసుకురాబోతున్నాం. ప్రతి గ్రామ సచివాలయంలో, ప్రతి పట్టణంలో ఉన్న వార్డు సచివాలయంలో కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు, అంటే మన క్రెడిట్ కార్డ్ సైజులో ఉంటాయి మీకు, అది ఆధునిక టెక్నాలజీ క్యూఆర్ కోడ్తో తయారు చేయబోతున్నాం. దాన్ని ప్రతి ఇంటికి మేము అందించే విధంగా ఒక గొప్ప పండుగ వాతావరణంలో ఆ కార్యక్రమం త్వరలోనే చేపట్టబోతున్నాం అని ఎంపీ గారు అడిగారు కాబట్టి ఆ సమాచారం మీ అందరూ కూడా ఈ సందర్భంగా అందిస్తా ఉన్నాం. దీంతో పాటు మీ అందరూ కూడా దీపం పథకం గురించి వినుంటారు, అవునా? ఎవరు మాట్లాడడం లేదు. ఎంతమందికి ఫ్రీ గ్యాస్ వచ్చింది చేతులు ఎత్తండి. రైతులు పడిన ఆందోళన, ఆవేదన క్షేత్రస్థాయిలో చూసాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా వీరికి ఒక భరోసా కల్పించే విధంగా ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేశారు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి రోడ్డు పైన వచ్చి రైతుల గురించి మాట్లాడుతున్నారు. నిజంగా ఏ మాత్రమైనా చిత్తశుద్ధి ఉన్న వ్యక్తి అయితే తన ప్యాలెస్ కి తను కట్టుబడి ఉండాలి. ఐదు సంవత్సరాల పరిపాలనలో వ్యవస్థల్ని ఏ విధంగా అస్తవ్యస్తం చేశారో, ఏ విధంగా రైతాంగానికి ఇంత నష్టం కలిగించారో మీ అందరికీ కూడా తెలియాలి. నేనే ఆశ్చర్యపోయాను. మా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులకి బకాయిలు ఉన్నాయి, రైతులు ఆందోళన చెందుతున్నారు అనే విషయం అధికార యంత్రాంగం తీసుకొచ్చినప్పుడు లెక్కలు తీస్తే పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ధాన్యం కొనుగోలు చేసింది గత వైసీపీ ప్రభుత్వం, డబ్బులు కట్టలేదు. ఎవరు దాని గురించి మాట్లాడలేదు. ప్రశ్నించే నాయకుడు ఎవరు ఉన్నారా చెప్పండి ఆ రోజుల్లో? పోనీ ఎవరైనా సామాన్యుడు ప్రశ్నిస్తే, ఓ రైతు ప్రశ్నిస్తే కేసులు పెట్టి ఇబ్బంది పెట్టేవాళ్ళు, పోలీస్ స్టేషన్లు తీసుకెళ్లి కొట్టేవాళ్ళు.
ఈరోజు ఇక్కడ వచ్చి సివిల్ సప్లైస్ మినిస్టర్ ఇప్పుడు చేసింది ఏంటంటే, మీరు తీసుకుంటునే ఆహారం, మీకు ఇస్తుండే బియ్యము ఎలా ఉంది, మీకు ఇచ్చే చక్కెర ఎలా ఉంది, మీకు ఇచ్చే నూనె కరెక్ట్గా ఉందా లేదా. ఇప్పుడు ఆ బెల్లం కానీ చూసి వస్తున్నారు ఇప్పుడే. గతంలో ఎవరు ఇట్లా చూసేది లేదు. ఈరోజు ఒక మంచి మంత్రి వచ్చారు మనకు సివిల్ సప్లైస్కి. మొన్న కానీ చూసాం, కాకినాడ పడవల్లో మన పేదవాళ్ళకి ఇవ్వాల్సిన బియ్యం తీసుకొని వెళ్ళిపోతా ఉంటే దాన్ని పట్టుకున్నారు.
ఈరోజు మంచి నాయకత్వం ఉంది. ఈరోజు మీ కావాలి మీ యొక్క కోవూరులో అయితే ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు, ప్రతి ఒక్కరు నేను చూస్తుంటాను వాళ్ళ ఇంటికాడ, ప్రతి ఒక్కరు డైరెక్ట్గా వచ్చి ఆమెతో కలిసి ఏం పని కావాలో అది చేయించుకెళ్తున్నారు. ఆమెకు తోడు ఈ యొక్క నెల్లూరు ఎంపీ గారు ఒక మంచి మనిషి, ప్రతి పేదవాడికి కానీ సహాయం చేయాలనే మనసుండే వ్యక్తి మీకు ఒక ఎంపీగా మరి ఎమ్మెల్యేగా ఉండడం కానీ మా నెల్లూరు ప్రజలందరికీ కానీ అదృష్టం అని తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి సంబంధించి ఎంపీ గారు మాట్లాడతారు, తర్వాత మినిస్టర్ గారు ఇద్దరు మాట్లాడతారని తెలియజేస్తుంది.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.